Nellore నగరంలోని స్థానిక కస్తూర్బా కళాక్షేత్రం నందు జనవరి పంతొమ్మిదవ తేదీ విజయవాడ నందు విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జన్ భాగీదారీ కార్యక్రమంలో భాగంగా nellore నగరంలో నేడు నిర్వహించిన చర్చి కార్యక్రమంలో నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య చర్చా వేదిక కార్యక్రమంలో అంబేద్కర్ గురించి సామాజిక న్యాయం అనే అంశం మీద ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్, కమిషనర్ వికాస్ మరమత్, దళిత నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీలకు, బీసీ, మైనారిటీ అందరికీ కూడా ఆయన సమన్వయం చేయాలని చెప్పని ముందు చూపుతో, దార్శనికతో ఆయన చేసినటువంటి ఈ రిజర్వేషన్ అన్నింటినీ కూడా కొంతమంది ఆయన అంబేద్కర్ కొందరు వాడే అని చెప్పి సృష్టించి ఆయన ఒక కులానికో లేదా కొంత వర్గానికో సంబంధించిన వాడిగా ప్రస్తావిస్తున్నారు. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, బాబాసాహెబ్ అంబేద్కర్ కొందరి వాడు కాదు, అందరి వాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జనాల్లో తీసుకెళ్ళాలి. నా మిత్రులు, సోదరులు, బీసీ బీసీ వాళ్ళు కూడా ఏమంటారంటే, ఉద్యోగం నియామకాలు వచ్చేటప్పుడు బీసీ కోటాలో, బీసీఏలో, బీసీబీలో, బీసీడీలో ఏదో ఒక రకంగా రిజర్వేషన్ పొంది ఉద్యోగం వచ్చిన తర్వాత లేదా చదువులు పూర్తయిన తర్వాత ఇక మాకు అంబేద్కర్ ఏం చేశాడని చెప్పని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంబేద్కర్ బీసీలకు కానీ, మహిళలకు కానీ, అల్పసంఖ్యాకులకు కానీ అందరికీ కూడా సమన్వయం చేశాడు, న్యాయాన్ని చేశాడు. మరొక చిన్న మాట, భారతదేశంలో అంబేద్కర్ని దేశద్రోహిగా చిత్రించడానికి ప్లాన్ చేశారు. సైమన్ కమిషన్ జరిగినప్పుడు సైమన్ కమిషన్ ఏముంది, భారతదేశంలో పెట్టినటువంటి కొన్ని చట్టాలను పర్యవేక్షించడానికి, దుర్మార్గమైనటువంటి చట్టాలను పర్యవేక్షించడానికి సైమన్ ఏర్పాటు చేశారు. ఆ సైమన్ కమిషన్లో భారతీయులు ఎవరూ లేరు, మంచిదే. కానీ ఆ సైమన్ కమిషన్ వేసిన దాంట్లో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో డిప్రెస్డ్ పీపుల్, అణచివేయబడిన వర్గాలు ఎందుకు ఎందుకు ఇంకా ఎదగలేకపోతా ఉన్నారు, దీన్ని కూడా పర్యవేక్షణ చేయమని చెప్పిన సైమన్ కమిషన్కి ఆదేశాలు వస్తే అంబేద్కర్ దాన్ని సపోర్ట్ చేశాడు. ఏం చెప్పారు సైమన్ కమిషన్కి? ఈ భారతదేశంలో డిప్రెస్డ్ పీపుల్, అణగారిన వర్గాలు మీద కూడా కమిషన్ పర్యవేక్షణ చేయమని దీన్ని సంతోషించాడు. ఎవరో ఒకరు మా గురించి పట్టించుకుంటున్నారని చెప్పాడు. ఇటువంటి ఇటువంటి విషయాన్ని భారతదేశ ద్రోహిగా చిత్రించారు కొంతమంది. కానీ ఆయన చేసిన తన ఏదైతే నమ్ముకున్నాడో, ఏదైతే సాధించాలనుకున్నాడో దానికోసం ఎవరిని ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, భారతదేశంలో ఆయన ఏ రకమైనటువంటి చిత్రహింసలు పెట్టినా ఆయన తల వంచక తల దించక ఎత్తుకున్నటువంటి గొప్ప మహనీయుడు. అసలు ఆ ఫోటో చూస్తుంటేనే మనకు వైబ్రేషన్, ఒక శక్తి.
నాలుగు అంశాలు చెప్పాడు. వయోజన విద్య, పద్దెనిమిది ఏళ్ళు దాటితే ఓటు హక్కు కావాలన్నాడు. రెండేం చెప్పాడు? కులం పేరున రిజర్వ్ కులం పేరున నియోజకవర్గం కేటాయించమన్నాడు. మేము ఎంతమంది ఉన్నామో మాకు అన్ని నియోజకవర్గాలు కేటాయించమన్నాడు. నాలుగైంది, రెండు ఓట్లు కావాలన్నాడు. తర్వాత దేవాలయాల్లో ప్రవేశం, నిమ్న జాతులకు విద్య, నీళ్లు నీళ్లు కాడ వివక్షత, ఇటువంటి అంశాల మీద అడిగి అది కమ్యూనల్ అవార్డు. దానికి ఈ భారతదేశంలో ఏదో జరిగిపోతుందని, ఏదేదో అంబేద్కర్ చేసేస్తున్నాడని చెప్పని ఆ కమ్యూనల్ అవార్డు కోసం చాలా మంది అడ్డుపడతోటి ఆయన జీవితంలో మొట్టమొదటిసారిగా విలపించిన రోజు ఆయన చెప్పాడు. నా మరణ శాసనం సంతకం పెడుతూ చెప్పాడు, నా మరణ శాసనం పైన నేను పెడుతున్న సంతకం అని చెప్పి బాధపడ్డాడు. సో ఇలా కమ్యూనల్ అవార్డు కేవలం ఆయన కొందరు వాడే అని చెప్పి అంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు. ఉదాహరణకి మీరు చూడండి, ఆర్టికల్ నలభై ఆరు ఏముంది? ఆర్టికల్ నలభై ఆరులో ఆర్టికల్ నలభై ఆరులో ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు, వెనుకబడిన జాతులు, అలాగే అల్పసంఖ్యాకులు అందరికీ కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి ఆర్టికల్ నలభై ఆరు చెప్పాడు. కేవలం ఎస్సీ ఎస్టీ మాత్రమే పరిమితమైనటువంటి కాదు అది. నలభై ఆరు ఆర్టికల్ మొత్తం బీసీకి సంబంధించి, అల్పసంఖ్యాకులకు సంబంధించి. సో ఆయన ఎక్కడ కొందరు వాడు అటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీతో కాకుండా మహిళలకు కూడా ఆయన భరోసా కల్పించాడు. హిందూ కోడ్ బిల్లును రూపొందిస్తే హిందూ కోడ్ బిల్లు ఏందా? హిందూ కోడ్ బిల్లు ఆడవాళ్ళకి సమాన హక్కు ఉండాలి, ఆడవాళ్ళకి ఆస్తిలో వాటా ఉండాలి. ఇది పెద్ద ఘోరం, ఇది పెద్ద నేరం. దాన్ని దుర్మార్గంగా ఆ బిల్లుని రద్దు చేశారు, ఆ బిల్లుని వ్యతిరేకించారు. దీంతో మనస్తాపానికి గురైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రి పదవికి తృణప్రాయంగా రాజీనామా చేశాడు. పనిచేస్తున్నాను. అలాగే నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా అధ్యక్షుడు కూడా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు నాకు ఇచ్చినటువంటి అంశం బాబాసాహెబ్ అంబేద్కర్ దృష్టిలో సామాజిక న్యాయం ప్రస్తుత స్థితి, ఈ అంశాన్ని గౌరవ పెద్దలు ఎలా ఇచ్చారో తెలియదు కానీ అంబేద్కర్ దృష్టిలో అంబేద్కర్ దృష్టిలో సామాజిక న్యాయం మంచి సబ్జెక్టు. అయితే అందరికీ సామాజిక న్యాయం మీద అవగాహన ఉంది. ఈ దేశంలో స్వతంత్రం కోసం పోరాడేటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ సామాజిక న్యాయం పట్ల అవగాహన ఉంది. అయితే అంబేద్కర్ గారికి ఏ ఏ కోణంలో ఆయన సామాజిక న్యాయాన్ని చూశాడని చెప్పని మనం చూస్తే ఎవరైతే ఎవరైతే ప్రత్యక్షంగా ఆ సామాజిక వివక్షతను, ఆ సామాజిక అణిచివేతను, ఆ సామాజిక హింసను భరిస్తారో వాళ్ళు మాత్రమే సమగ్రంగా సామాజిక న్యాయ వ్యవస్థ గురించి చెప్పడానికి అర్హులు. అది జాషువా గారు కానీ, జాషువా గారు కూడా స్వయంగా అస్పృశ్యతను అనుభవించి ఆయన రచనలన్నీ కూడా ఎంత పట్టు, ఎంత ఇదిగా ఉంటుందో మనకు అందరూ తెలుసు. అట్లాగే శ్రీశ్రీ గారు ఎంత పేదరికాన్ని అనుభవించాడో అంత పేదరికంతో కూడుకున్న నిప్పులు చెరిగేటువంటి ఆ కవిత్వం కాయాలు రాయగలిగాడు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఇప్పుడు మన నృత్య దోషులు అంతా చేశారు. ఆయన బాల్యం ఎంత కష్టపడ్డాడు, చదువుకునేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాడు, డబ్బులు లేక స్కాలర్షిప్ స్కాలర్షిప్ మీద ఆయన లండన్ ఎలా వెళ్ళాడు, కొలంబియాలో ఎలా చదివాడు, అక్కడ ఆయన అనుభవించిన కష్టం గురించి తలుచుకుంటే ఈరోజు మనం ఎంతో కొంత ఎంతో సుఖం ఎంతో సుఖంగా ఉన్నట్టు నాకు భావిస్తున్నాను. మీ అందరూ తెలుసు, అంబేద్కర్ నువ్వు ఆర్థిక శాస్త్రాన్ని ఎందుకు చదవాల్సి వచ్చింది, అలాగే ఇన్ని పిహెచ్డీ చేసి నువ్వు ఏం సాధిస్తావు చెప్పంటే మన చెప్పారు కదా, నేను చేసేటువంటి ఆర్థిక శాస్త్రం వలన, ఎకానమీ వలన, లేదా నేను చదివేటువంటి ఈ చదువు నా భారతదే భారతదేశ జాతి పునర్నిర్మాణానికి పనికొస్తుందని నేను చదువుతున్నాను, నా భారతదేశ అభివృద్ధి అభ్యున్నతి కోసం నేను చదువుతున్నాను చెప్పని చెప్పినటువంటి మహానుభావుడు అంబేద్కర్. స్కాలర్షిప్ సరిపోకపోతే ఒకరోజు ఒక రొట్టి తిని, మధ్యాహ్నం నుంచి ఒక రొట్టి తిని చాలా ఇబ్బందులు పడుతూ, చాలా కష్టాలు పడుతూ చదివాడు. ఒక చిన్న తన ఫీజులు డబ్బులు లేకపోతే తన భార్య గారిని అడుగుతాడు, నాకు ఫీజులు డబ్బులు లేదని చెప్పంటే, అయ్యా నేను మన కూతురు మన కూతురు ఆరోగ్యం చెడిపోయింది, ఆమె కోసం ఎత్తి పెట్టున్నాను అని చెప్పంటే, సరే ఎవరికి ఇవ్వాలని నువ్వే నిర్ణయించుకుంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువు ఈ ప్రపంచానికి అవసరం కాబట్టి తన బిడ్డ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆమె డబ్బులు పంపిస్తుంది. ఈ భారతదేశం కోసం తన కుటుంబాన్ని మొత్తం అతను త్యాగం చేశాడు. సరే, నాకు ఇచ్చిన అంశం సామాజిక న్యాయానికి సంబంధించి సామాజిక న్యాయానికి సంబంధించి ఆయన ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి పెద్ద సమస్య కమ్యూనల్ అవార్డు. రౌండ్ టేబుల్ సమావేశాల్లో ఆయన ఈ అంశాల మీద, సామాజిక వివక్షత మీద, భారతదేశంలో డిప్రెస్డ్ పీపుల్, అణచివేయబడినటువంటి వర్గాలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పని ఆయన రౌండ్ టేబుల్ సమావేశంలో చెప్పడం జరిగింది. దీనికి ఇన్స్పైర్ అయినటువంటి రామ్సే మెక్డొనాల్డ్ గారు మేము కమ్యూనల్ అవార్డుకి ఓకే చెప్పాడు, రేడియోలో ప్రకటించాడు. రేడియోలో ప్రకటించిన వెంటనే మన కొంతమంది పెద్దలు ఇది సరైనది కాదు, భారతదేశంలో మేమందరం ఒకటిగా జీవిస్తున్నాము, ఇలా కులాల మీద విభజన సర్వం సరైనదని చెప్పని లెటర్ రాసి దాన్ని ఆపడం జరిగింది. ఆ తర్వాత మీ అందరూ తెలుసు, పూనా ఒడంబడికలో ఎర్ర ఎర్రవాడ జైల్లో జరిగినటువంటి నిరాహార దీక్షలు వలన భారతదేశం మొత్తం అతలాకుతలమైంది. తను అనుకున్నటువంటి సామాజిక న్యాయం జరగట్లేదు, ఈ సామాజిక న్యాయం సామాజిక న్యాయానికి మనవాళ్ళు అడ్డుపడుతున్నారని చెప్పని ఆయన కుమిలి కుమిలి బాధపడుతూ తప్పని పరిస్థితుల్లో ఆ కమ్యూనల్ అవార్డుని, ఆయన చెప్పినటువంటి అవార్డుని వెనక్కి తీసుకోవడం ఏడుస్తూ సంతకం పెట్టారు.